హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. అందరు బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. ఇంకా ఎక్కువైతే ఏం షూట్ చేయలేదు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను చూడండి, టీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా. ఈసారి అయితే నేను మంచిగా కొన్ని పాలు తీసుకున్నాను, అందులో టీ పౌడర్, షుగర్ వేసి టీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నా కొరకే కాబట్టి ఇంకా నచ్చినట్లుగా నేను తాగేస్తాను అంతే ఇంకా. ఓకే, ఇక్కడైతే నేను ఏం చేశాను, ఇంకా టీ అయితే అయిపోయింది. టీ అయితే మంచిగా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా చిన్న చిన్న గ్లాసులలో పోసుకుంటే కొంచెం మిగులుతుంది లాస్ట్లో అని చెప్పేసి నేనైతే పెద్ద గ్లాసులో పోసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను కొంచెం మిక్చర్ వేసుకుంటానండి, బాగుంటుంది. మరీ ప్లెయిన్గా కాకుండా కొంచెం తీయ తీయగా, కొంచెం స్పైసీగా చాలా బాగుంటుందండి. చూడండి, ఇందులో అయితే ఇక వేడి వేడి టీలో కొంచెం వేస్తున్నాను, కొంచెం చాలు, మరీ ఎక్కువ అయితే స్పూన్తో తినేయాల్సి వస్తుంది అని చెప్పేసి నేను తాగడం కొరకే కొంచెం వేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా ఫేవరెట్ అండి, చాలా బాగుంటుంది. ఓకే, ఇంకా ఇది అయిపోయిన తర్వాత నేనేం చేస్తున్నాను, Dhosa అయితే వేయాలి అన్నమాట. Dhosa వేస్తున్నాను. కొంచెం పిండి ఉండే అండి, ఇది మొన్న నైట్ పట్టాను, నిన్న సగం వేసాను. ఇంకా ఈరోజు ఒక త్రీ అయితే మా బాబుకి వేసి స్కూల్కి పంపించాను. ఇంకా ఒక టూనో త్రీయో అయ్యేలాగుంది, అదైతే వేసేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా దోశలు అయితే వేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో, కలర్ కూడా చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ ఆడితోనైతే Dhosa పిండి అయిపోతుంది. ఇంకా రేపు ఏం చేయాలి అసలు అని ఆలోచిస్తున్నాను అనమాట. అంటే మేము ఏదైనా తినేస్తాము, నాన్న ఇంటి దగ్గర ఉంటే ఏదైనా తినేస్తాడు, బట్ స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి ఏదో ఒకటి వేసి పంపించాలి అండి అట్లా. అందుకని చెప్పేసి టిఫిన్ కొరకు చూస్తున్నాను, ఏదో ఒకటి ఆ టైం కల్లా చేసి పంపించాలి, కానీ హెల్తీగా చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నా దోశలు అయితే అయిపోయినాయి. లాస్ట్కి ఒక బుల్లి Dhosa వేస్తాను, అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా Dhosa పిండి అయితే అయిపోయింది. గిన్నెలో వాటర్ నింపేసి ఒక వన్ అవర్ టైం తీసుకొని కడిగేస్తాను అనమాట. మంచిగా నానుతుంది, ఊడిపోతుంది కదా. చూడండి లాస్ట్ Dhosa ఎలా హ్యాండ్ ఇచ్చిందో. అంటే నేను <laughs> సరిగా కాలకముందే తీసానండి దాన్ని, అట్లా అయిపోయింది. ఓకే చూసారు కదా, ఇంక ఇక్కడైతే చట్నీ చేస్తున్నాను అనమాట. కొంచెం పల్లీలు, ఒక మూడే దోశలు ఉన్నాయి కాబట్టి కొంచెం పల్లీలు, ఒక మూడు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని పచ్చడి అయితే చేసేద్దాము. చట్నీ ఇక బాగుంటుందండి. అల్లకి మనము ఏం వేసుకొని తిన్నా బాగుంటుంది కదా. నేను ఆల్రెడీ బీన్స్ కర్రీ చేశాను, సారీ బీన్స్ కాదు, చిక్కుడు కూ చిక్కుడు కూర, చిక్కుడుకాయల కూర చేశాను అనమాట. ఆ చిక్కుడుకాయల కూర రైస్లోకి బాగుంటుంది అని చెప్పేసి రైస్లోకి చేశాను. అది పక్కన పెట్టేశానండి అది.
రైస్ వండాను, కర్రీ చేశాను. చిక్కుడుకాయ కూర వచ్చేసి నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను అనమాట. ఇక షార్ట్ వీడియో కూడా రోజుకొకటి పెట్టాలి కదా అండి, అందుకని చెప్పేసి అటొకటి ఇటొకటి వ్లా అది ఏమంటారు లాంగ్ వీడియో వ్లాగ్ అట్లా అదొకటి ఇదొకటి షూట్ చేస్తూ ఉంటాను అనమాట. ఎన్ని పనులున్నా సరే ఇక వీడియో పెట్టడం అయితే అస్సలు మానేయొద్దు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా చట్నీ కూడా అయిపోయింది. బాగుందండి. నేను ఇందులో ధనియాలు, కొంచెం జీలకర్ర, ఎల్లిపాయ, సాల్ట్ వేసి మంచిగా మిక్సీ పట్టాను అనమాట. ఎంతైనా పచ్చిమిర్చి వేసి చేస్తే చాలా బాగుంటుంది, ఎండుమిర్చి వేసి చేస్తే దాని టేస్ట్ దానికే ఉంటుంది చట్నీ అయితే. ఓకే, ఇది గిన్నె చిన్నది కాబట్టి అడబెడుతూ అటు ఇటు పోతూ ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా Dhosa ఎంత బాగుందో. ఇంకా ఓకే, సూపర్ టేస్ట్ అండి. ఇది మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్క Dhosa బయట కొనాలంటే ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి. మేము ఎప్పుడు కొనలేదు, అట్లా చూసాం బోర్డు మీద అంతే. మామూలుగా బయటికి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాము, ఇలా ఉందా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఓకే, మేము అలాంటి వాటి జోటి జోలికైతే అస్సలు వెళ్ళమండి. ఇంట్లోనే చేయడానికి నాకు అనిపిస్తుంది, ఎందుకు అన్ అనిపిస్తూ ఉంటుంది. అంటే తింటాము, బట్ రెగ్యులర్గా చేసుకున్నా బోర్ కొడుతుందండి. టిఫిన్ల మీద, రైస్ మీద కొట్టదు, అట్లా అనిపిస్తూ ఉంటుంది. అలాంటిది మేము బయట కొనుక్కొచ్చుకుంటాము అసలు కాని ముచ్చట కదా అది. ఇంకా ఓకే, ఎప్పుడో ఒకసారి ఇంట్లో చేస్తాను. ఈ పంచాయతీ రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను. మా అబ్బాయి స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి ఇలాంటి Snacks అయితే ఇక రెగ్యులర్గా ఇంట్లో ఉండాల్సిందే. వాళ్ళు ఇద్దరు తినేస్తారండి, ర్యామ్స్ నాను ఇద్దరికి ఉండాలి. కానీ అబ్జర్వేషన్ అంటే ఇక తినడానికి ఏదో ఒకటి ఉండాలి అని చెప్పేసి నేను అన్నీ ఇవాళ ఓకే ఇది ఉంది, రేపేంటి అనేది అట్లా మొత్తం రెడీగా ఉంచుతాను. అంటే ఇక వాళ్ళు ఇష్టం కదా తినడం, ఫోన్ చూసుకుంటా తింటారండి ఇవన్నీ. అందుకని చెప్పేసి నేను ఇట్లా వేయించుతాను అనమాట, ఫ్రై చేస్తాను పచ్చిపాపడాలు తీసుకొచ్చి. ఓకే, ఏదైనా ఒకటి ఉండాలి అండి ఇంట్లో. నాకైనా సరే నేను తినను, తినకపోయినా సరే ఇంట్లో ఏదైనా ఒకటి ఉంటే ఓకే, లేదంటే బోర్ కొడుతుంది నాకైతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రూట్స్ ఇప్పుడు సీజన్ ఏముందండి అసలు. నాకు దానిమ్మకాయలు నచ్చనే నచ్చవు, పొమగ్రానెట్ అసలు మేము తెచ్చుకోము కూడా అసలు. ఇప్పుడు యాపిల్స్ నచ్చవు, పొమగ్రానెట్ నచ్చదండి నాకైతే. మామూలుగా గ్రేప్స్, మ్యాంగోస్, వాటర్ మిలాన్ ఈ సీజన్స్లో తీసుకొచ్చుకుంటాం కానీ మామూలుగా ఇప్పుడైతే అసలు ఏం తెచ్చుకోము. ఓకే సరే, ఇంకా చూడండి చిప్స్ అయితే వేయించుతున్నాను అనమాట. నాను స్కూలు పోయి రాకముందుకే వేయించి ఉంచితే వచ్చి తింటాడు అని చెప్పేసి. ఆయనకు నచ్చితే తింటాడు, లేదంటే వదిలేస్తాడు. నచ్చితే ఇంట్రెస్ట్గా చాలా తింటాడు, నచ్చకపోతే ఒక్కడు కూడా ముట్టుకోడు మా అబ్బాయి అయితే. ఓకే, ఇవైతే వేయించి హాట్ బాక్స్లో వేసేస్తే రెండు మూడు రోజులైనా మంచిగా స్టోర్ చేసుకుంటే నిల్వ ఉంటుంది, ఎప్పుడంటే అప్పుడు తినేయచ్చు, తింటారు వాళ్ళు అని చెప్పేసి నేను అట్లా కొన్నే ఉంటే ఇక అవి చూడడానికి కొన్నే ఉండే కానీ చాలా అవుతాయండి ఈ పాపడాలు. పచ్చి పాపడాలు వేయించితే ఒక పావు కేజీ తీసుకొచ్చి మంచిగా ఇంట్లో దాచుకుంటే కావాలి అనుకున్నప్పుడు పప్పు చేసినప్పుడు టైంపాస్కి తినడానికి మంచిగా యూస్ఫుల్ ఉంటుంది అన్నమాట. ఓకే, కొన్నే కానీ ఇవి చాలా అవుతాయి వేయించితే. మళ్ళీ షాప్కి వెళ్ళినప్పుడు మళ్ళీ తీసుకొచ్చుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా పాపడాలు కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్లేను. ఇంకా తర్వాత భోజనాలు చేసిన తర్వాత మా అబ్బాయిని స్కూల్కి వెళ్ళి తీసుకురావాలి. టూ వరకు ఉంటాడు స్కూల్లో. టూ వరకు ఉంచి ఇంకా టూ అంటే ఒకటిన్నరకే వెళ్తామండి, వెళ్ళి తీసుకొస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇది చూసారా, ఇక అయిపోయింది. ఇక్కడైతే నా పాపడాలు అయితే మంచిగా వచ్చినాయండి, బాగున్నాయి. ఇవి మనం బయట కొనాలంటే ఒక సిక్స్టీ సెవెంటీ రూపీస్ అవుతుంది. అదే ఇంట్లో చేసుకుంటే జస్ట్ ఒక పావు కేజీ అన్నమాట. పావు K G twenty rupees. Okay friends, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.